Hello guys, welcome to my channel. This is your Rithu Chowdhary. So ఈరోజు అమావాస్య. సో అమావాస్యకి I thought of going to Ram Kamareddy టెంపుల్కి. సో ఈరోజు కాలభైరవ స్వామికి పూజ చేస్తే చాలా మంచిది. అండ్ మోర్ ఓవర్ మీరు చూసినట్టయితే so many things are happening in my life which చాలా too much of negativity and too much of so many things. And అలా కాకపోయినా కూడా మా గురువు గారు నన్ను కాలభైరవ టెంపుల్కి వెళ్ళమని చెప్పారు because of my రాశి అండ్ ఆల్. అండ్ అంతేకాకుండా ఈరోజు చాలా స్పెషల్ డే అండ్ కుంభమేళా జరుగుతుంది. కుంభమేళా కోసం చాలా ట్రై చేస్తున్నా, బట్ ఆ శివుడు ఆజ్ఞ ఉంటే definitely I go there. And and కామారెడ్డికి వెళ్దామని అంటే నేను మిస్ అయిపోయాను. సో అందుకే స్వయంభూ కాలభైరవ టెంపుల్ అని ఉప్పల్లో ఒకటి ఉంటే this is also very powerful అని అంటే నేను ఇక్కడికి వచ్చాను. అండ్ లోపలికి వెళ్ళి ఏంటి ఎలా జరిగింది అనేది నేను మీకు చూపిస్తాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. అండ్ అండ్ గోవులకి ఈరోజు ఏదన్నా గోవులకి ఫుడ్ పెట్టినా, లేకపోతే అనాథ పిల్లలకి కానీ, లేకపోతే ఎవరికైనా హెల్ప్ చేసినా కూడా చాలా అంటే చాలా మంచిది. సో గైజ్ మీరు కూడా ఇలా హెల్ప్ చేయండి. నేను చేస్తుండే కానీ నేను ఎప్పుడు వీడియో ఎందుకు చేయాలి అని అనిపించేది నాకు. But this time I want to do video ఎందుకని అంటే నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసే ఇన్స్పైర్ అయ్యాను కాబట్టి నేను చేస్తున్నాను. అంటే ఒక్కరికైనా అలా అనిపిస్తే it will be good అని, అంతకు మించి ఏమీ లేదు. సో that's it. నేను ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. Keep follow, keep just watching the video. And మీకు ఏమనిపించిందో కూడా కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. ఓకే, లోపలికి వెళ్దాం.
సో గైజ్ యాక్చువల్లీ ఏంటి అని అంటే మనకి గుడి కంట్ కాలభైరవ టెంపుల్ ముందే అన్నీ మనకు కావాల్సినవి అన్నీ కూడా దొరుకుతున్నాయి. సో ఫస్ట్ దీన్ని దీపం ఎలా వెలిగించాలి అని అంటే గుమ్మడికాయని తీసుకొని లోపల ఉన్నదంతా తీసేసి దాన్ని టూ పార్ట్స్గా కట్ చేసి, నాకు ఈ ప్రాసెస్ అంతా చాలా కొత్త, నాకు తెలీదు. సో పక్కన ఒక అంకుల్ ఉంటే ఆయన్ని అడిగాను అసలు ఎలా ఏంటి ప్రాసెస్ అనేది, ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. So thankful for him. దాని తర్వాత ఒక ప్లేట్లో వైట్ కలర్వి దాన్ని ఏమంటారు నాకు సరిగ్గా తెలియదు. దాని తర్వాత మనకి బయట నువ్వులు అవన్నీ ఉంటాయి. గుమ్మడికాయకి పసుపు రాసేసి తర్వాత కుంకుమ రాసి గుమ్మడికాయ చుట్టూ బొట్లు పెట్టేసి దాంట్లో నల్ల నువ్వులు అండ్ మిగతావన్నీ చాలా ఉన్నాయి. ఆ ప్లే అవి కూడా బయట టెంపుల్ బయటే దొరికాయి. సో తీసుకొచ్చి ఆ నల్ల నువ్వులు కూడా చుట్టూరు వేసేసి దాంట్లో నూనె పోసి ఒత్తులు పెట్టి దీపం వెలిగించాను. అగరబత్తులు అండ్ కొబ్బరికాయ కూడా కొట్టేసి అండ్ అదంతా గుడి చుట్టూ తీసుకెళ్ళి దేవుడి ముందు దేవుడికి చూపించి దండం పెట్టుకొని మనకేం మనకేం కోరిక ఉందో అది కోరుకొని తీసుకొచ్చి మళ్ళీ ఒక ప్లేస్ గుడి గుడి మనం ఎక్కడైతే ఈ ప్రాసెస్ అంతా చేసామో అక్కడ పెట్టమని చెప్పారు. సో అది చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్ చాలా వెలిసిన టెంపుల్, స్వయంభూ వెలిసిన టెంపుల్ ఇది. సో అక్కడికి వెళ్ళగానే చాలా పాజిటివ్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఈ టెంపుల్ ఏంటంటే మనకి ఇంకా మొత్తం కట్టలేదంట. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఒక రేకుల్లాగా వేసి దాంట్లో పెట్టారు. కానీ ఇది మొత్తం ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ టెంపుల్ అవడానికి టైం పట్టిద్ది మొత్తం బిల్డ్ చేయడానికి. బట్ ఇప్పటికే చాలా వెలిసిన టెంపుల్ కాబట్టి that energies are like so powerful. And ఇదంతా ప్రాసెస్ అంతా చేసిన తర్వాత నాకు అక్కడైతే ఎవరైతే నా పక్కన ఉన్నారో అండ్ ఒక అమ్మ, ఒక పెద్ద అమ్మ కూడా నాకు అక్కడ పరిచయం అయ్యారు. అసలు దేవుడు నాకు అదేంటో తెలీదు, నేను ఎక్కడ ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా సమ్హౌ దేవుడు నన్ను గర్భగుడిలోకి తీసుకొస్తాడు. అండ్ నాకు తెలియని కూడా అంటే ఎవరో ఒక రూపంలో వచ్చి నాకు హెల్ప్ చేసినట్టు నిజంగానే ఆ రోజు టెంపుల్లో ఆ అమ్మ వాళ్ళ ఆ అమ్మ రూపంలో వచ్చి నాకు హెల్ప్ చేసిన ఫీలింగ్ వచ్చింది. Because చాలా రష్ ఉంది. రష్ ఉన్నా కూడా నాకు అంటే పూ ముందుకు తీసుకెళ్ళి పూజ అమ్మ చేపించారు. అండ్ తను చాలా ఫేమస్ పర్సనాలిటీ అటు ఉప్పల్ వైపు. అండ్ షీజ్ అన్ మీరు చూస్తున్నారు కదా, నేను ఆమె బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను. She very famous in Uppal and Telangana Yadavs and all. So మనకి గూగుల్ అంటే యూట్యూబ్లో నొక్కినా కూడా వస్తుంది. సో తనైతే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. So grateful for that and I felt very blessed అసలు అక్కడికి వెళ్ళటం. దాని తర్వాత ఏమన్నారంటే అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే నాకు, ఇంత దూరం వచ్చారు కదా, ఎలాగో ఉప్పల్ వరకు వచ్చారు కాబట్టి ఇక్కడ నిమిషాంబికా దేవి టెంపుల్ ఉంటుంది, it is very famous, ఇక్కడ నుంచి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళండి అని అంటే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూసారు అసలు అది కూడా అంతే. అసలు ఆయనకి నేను ఎవ్వరూ కూడా తెలీదు, అంటే నేను మరీ ఓ పెద్ద పెద్ద సెలబ్రిటీ అయితే కాదు కదా, సో అంత గుర్తుపెట్టడానికి. అండ్ మోర్ ఓవర్ ఆయన షోస్ అవేమీ చూడరు అని చెప్పారు. సో అయినా కూడా ఆయన చెప్ మీకు నేను చెప్పాను కదా, దేవుడు నాకు ఏదో ఒక రూపంలో వచ్చి he'll bless me so much అని. సో అలా నన్ను ముందుకు తీసుకెళ్ళి ఆయన నన్ను చాలా బ్లెస్ చేశారు. అండ్ చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. అండ్ ఆ గుడికి ప్రత్యేకత ఏంటి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయనకి సో థ్యాంక్ఫుల్. అండ్ ఈరోజు ఈ అమావాస్య రోజు ఎవరికైనా హెల్ప్ చేసినా కూడా చాలా మంచిది, వస్త్రదానం కానీ లేకపోతే ఫుడ్ కానీ ఏదైనా దానం చేసినా కూడా చాలా మంచిది అని చెప్పారు. నాకు ఎంత పాసిబుల్ అవుతుందో అంత దానం చేశాను. And I felt really really lucky and so blessed అక్కడికి వెళ్ళడం నాకు. అండ్ నాకు టైం కుదిరినప్పుడల్లా నేను వెళ్ళాలి అని అనుకుంటున్నాను. అండ్ స్వయంభూ కాలభైరవ టెంపుల్ అయితే అసలు so much of positive energy. మీకు ఎప్పుడైనా టైం కుదిరితే మీరు కూడా వెళ్ళి విజిట్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న నిమిషాంబికాదేవి టెంపుల్కి కూడా వెళ్ళండి. అక్కడ ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే నెరవేరుతుంది అని చెప్పారు. నాకు అసలు చాలా చాలా మంచిగా అనిపించింది. అండ్ గైజ్, ఈ వ్లాగ్ చూసారు కదా, just bless me. And me comment సెషన్లో మీకు ఏమనిపించిందో ప్లీజ్ do comment. And అంతేకాకుండా Please do subscribe to my channel. నేను మళ్ళీ కొత్తగా వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేస్తున్నాను. So guys, please encourage and do subscribe to my channel Rithu Chowdary. Bye, take care, God bless you.